Spread awareness. Not the virus. Spread awareness. Not the virus.
Spread awareness.
Not the virus.
Spread awareness.
Not the virus.
Spread awareness.
Not the virus.
End stigma. End
Stigma.
Let us end Let us end
stigma. stigma.
Let us end stigma.
AIDS.
Let us end Let us end
stigma. AIDS.
ఇక మీరు అనండి. End stigma, end virus.
End End stigma. End stigma. End stigma.
End virus.
End stigma. End virus. End stigma. End virus. Spread awareness. Not the virus. Spread the awareness. Not the virus. Spread the awareness. Not the virus. Spread the awareness. Not the virus.
ఏంటంటే December 1 AIDS day అనమాట. ఎయిడ్స్ డే సందర్భంగా ఈరోజు మేము శ్రీధర్ గారి ఫార్మసీ కాలేజీ ద్వారా మేమందరం కలిసి ర్యాలీ చేశాము. ఇది అవేర్నెస్ కోసము యంగ్ పిల్లలతో చేశాము. ఎందుకంటే యంగ్ పిల్లలకి లోడెడ్ హార్మోన్స్ ఉంటుంది, వాళ్ళకు ఒక సెక్స్ అనేది ఏదో ఒక యాంగ్జైటీ లాగా ఉంటుంది. విచ్చలవిడిగా నంబర్ ఆఫ్ న్యూమరస్ పార్ట్నర్స్తోని వితౌట్ ప్రొటెక్షన్తోని వెళ్తే అదేంటంటే ఎయిడ్స్గా వస్తుంది. ఎయిడ్స్ ఒకవేళ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్గా వైరల్ ఇన్ఫెక్షన్తో వచ్చే డిసీజ్, అది వస్తే పేషెంట్లు ఎంత ఘోరంగా బాధపడతారు అనేది మేము డే టు డే ప్రాక్టీస్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఏదైనా ఒక డ్రగ్ ఇచ్చేసి చెప్పండి, మేము ఎయిడ్స్ అని మా మీద ముద్ర వేసి మేము చనిపోవాలనుకుంటున్నాము అని అంత డిప్రెస్ అవుతున్నారు. సరే, ఏదో ఒక రకంగా ఎయిడ్స్ వచ్చింది, ఎయిడ్స్ వచ్చిన పేషెంట్ అంత డిప్రెస్ కావాల్సిన పని లేదు. దానికి యాంటీవైరల్ ట్రీట్మెంట్ ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. దాని తర్వాత ఎయిడ్స్ అనేది మనం ముట్టుకుంటేనో ఏదో మాట్లాడితేనో వచ్చేది కాదు. ప్రజలలో ఒక ఇలాంటిది అపోహ పోవాలి. ఎయిడ్స్ పేషెంట్తో మాట్లాడితే మాకు కూడా ఎయిడ్స్ వస్తుంది, ఎయిడ్స్ పేషెంట్తో షేక్ హ్యాండ్ తీసుకుంటే మాకు కూడా వస్తుంది అనేది పోవాలి. దానికోసం మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మేము ఈ ర్యాలీ చేసినాము. ఎయిడ్స్ అనేది వస్తే దానికి తగ్గుతుంది, దాంతో ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ రాకుండా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ వచ్చినా కూడా ఆ పేషెంట్లు బాధపడొద్దు అనేది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా మేము విన్నవిస్తున్నాము. Thank you.
మహమ్మారిగా ఎయిడ్స్ ముందుందని చెప్పండి.
ఇవాళ డిసెంబర్ 1 ఎయిడ్స్ డే సందర్భంగా దీనికి medically manageable disease, complete cure లేదు కాబట్టి prevention is better than cure అని ఎయిడ్స్లో ఉంది కాబట్టి ఈ ప్రివెంటివ్ ర్యాలీ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో Indian Medical Association and our college CVM College of Pharmacy సంయుక్తంగా ఈ ఎయిడ్స్ డే రోజు ప్రజలకి ఒక మంచి అవేర్నెస్ తీసుకురావాలి. ఎయిడ్స్ బారిన పడకుండా ఫస్ట్ మనం మనం కాపాడుకోవాలి. ఒకవేళ బారిన పడిన తర్వాత కూడా అది మెడికల్గా మేనేజ్ చేయొచ్చు. చాలా జబ్బులకు ట్రీట్మెంట్ ఉంటుంది కానీ ఎయిడ్స్కి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఈ ఏఆర్వి వాడుకుంటూ ఎన్రోల్మెంట్ ప్రాపర్గా అయ్యేటట్టు, తర్వాత ప్రివెంటివ్ మెజర్స్ వాడేటట్టు, ముఖ్యంగా యువతి యువకులకు ఈ ఎయిడ్స్ బారిన పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని ముందుకు వచ్చినాం. దీనికి సహకరించిన అందరికీ, ముఖ్యంగా మా IMA and our college and media మిత్రులు, అధికారులు, పోలీస్ యంత్రాంగానికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. నేను మీ doctor Sridhar Chatla, chairman, CVBM Hospital, CVM College of Pharmacy, Karimnagar.
ఉన్నాము. నేను డాక్టర్ మహేష్, IMA secretary, Karimnagar. ఈరోజు మన ర్యాలీలో సివిఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళందరూ, స్టూడెంట్స్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హెచ్ఐవి అనేది ఒక వైరస్. ఆ వైరస్ ఇన్ఫెక్షన్ అనేది యూజువల్గా సెక్సువల్ ట్రాన్స్మిషన్ ద్వారా జరుగుతుంది, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ వల్ల జరుగుతుంది. సో దీన్ని నివారించాలనేది మన చేతుల్లో ఉంది. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు చాలామంది యువత మరి నెట్ఫ్లిక్స్, అమెజాన్ ఇట్లాంటి వాటిలలో వీడియోలు చూసి మీడియా ద్వారా కొంత ప్రాబ్లం అవుతుంది. సో మన అదే మీడియా ద్వారా మళ్ళీ మనము ప్రజలతో అవగాహన కల్పించడానికి ర్యాలీ తీస్తున్నాము. సో సోషల్ మీడియా ఇప్పుడు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఇట్లాంటి అవేర్నెస్ ద్వారా సేఫ్ సెక్స్ ప్రమోషన్, తర్వాత ఒకటే పార్ట్నర్కి పరిమితమై ఉండడం వల్ల ఇట్లాంటి డిసీజ్ అనేది మనం ఖచ్చితంగా నివారించవచ్చు. ఒకవేళ వచ్చిన ఇంకేదో విధాలుగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా వచ్చినా కూడా దీనికి వైద్యం ఉంది. అండ్ ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ల్యాబ్కి వెళ్ళి పరీక్ష చేయించుకోవడము చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్లో ఇది ఫ్రీగా చేస్తున్నారు. ఏఆర్టీ సెంటర్ ఉంటుంది, తర్వాత ఎయిడ్స్ సెంటర్ ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎప్పుడు డౌట్ వచ్చినా కూడా ఖచ్చితంగా వెళ్ళి వ్యాధి నిర్ధారణ చేసుకోవడం అనేది ఎర్లీ స్టేజ్లో చాలా ఇంపార్టెంట్. ఎర్లీ స్టేజెస్లో హెచ్ఐవి ఎయిడ్స్గా మారకముందే మందులు వాడుకుంటే నార్మల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు. సో ఈ అవగాహన ప్రజల్లో ఉండాలి. First, prevention is better than cure.
రాకుండా చూసుకోవాలి. ఒకవేళ వచ్చినట్టయితే దానికి తగినంత మనము పరీక్షలు చేయించుకోవాలి. పరీక్షలు ఒకవేళ నిర్ధారణ అయితే దానికి తగిన వైద్యం చేయించుకోవాలి. ఇవన్నీ గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది, మందులు కూడా ఫ్రీగా ఇస్తుంది. సో మనం అవేర్నెస్ చేయడం మన వంతు బాధ్యత. సో ఇది IMA తరఫు నుంచి మీడియా మిత్రులకి, ప్రజలందరికీ మేము తెలియజేయాలనుకుంటున్నాము. Thank you.
Nagar Indian Medical Association మరియు సివిఎంవిఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళము సంయుక్తంగా నిర్వహించాము. మనకి ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎయిడ్స్ అనేది ఒక మహమ్మారిగా ఉంది. అయితే గత కొన్ని 2010వ సంవత్సరం నుంచి 40% వరకు మనకి అది తగ్గింది. అది తగ్గినా కూడా 2024 సంవత్సరంలో 1.4 మిలియన్ పీపుల్ ఇంకా ఈ రోగం బారిన పడి ఉన్నారు.
లోగో పక్కన వాళ్ళకి పెట్టు.
వాళ్ళు యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉన్నారు. సో ఇదంతా మనం 40% డిక్లైన్ అనేది ఎలా సాధ్యమైంది అని అంటే అవేర్నెస్ వల్ల, ప్రివెన్షన్, సేఫ్ సెక్స్ మెథడ్స్ వల్ల, వీటన్నిటి ద్వారా అండ్ మెడికల్ సైన్స్ వల్ల మనం ఇదంతా సాధించగలిగాము. కాకపోతే ఇంతవరకే మనం సంతోషపడి ఉండాల్సిన అవసరం లేదు. మనము దీన్ని ఇంకా జీరోకి తీసుకురావాలి. జీరోకి తీసుకురావాలంటే మెయిన్గా యూత్, అడాలసెంట్కి దీని గురించి అవగాహన అనేది ఇంపార్టెంట్. అందుకే మేము స్టూడెంట్స్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. నేను doctor Neelima, Karimnagar IMA treasurer. Madam doctor president.